జాంపేట లబాబీన్ లైన్ మసీద్ అధ్యక్షుడు, జేఏసీ అధ్యక్షుడు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మైనార్టీ సెల్ ముఖ్య నాయకుడు ఎండి హబీబుల్లా ఖాన్ మృతి తీరని లోటని రాష్ట్ర హాజ్ కమిటీ మాజీ చైర్మన్ గౌస్ లాజం సంతాపం వెలిబుచ్చారు. శనివారం ఆయన స్థానిక జాంపేటలో ఉన్న హబీబుల్లా ఖాన్ నివాసానికి చేరుకుని కుటుంబ సభ్యులను పరామర్శించారు. ఆయన మరణ వార్త తెలిసిన సమయంలో తాను చాలా దూరంగా ఉన్నందున రాలేకపోయానని తెలిపారు. జాంపేట లబాబీన్ లైన్ మసీద్ అధ్యక్షుడిగా ఆయన చేసిన సేవలను కొనియాడారు. అల్లాహ్ దయతో ఆ మసీదును అన్ని విధాలుగా అభివృద్ధి చేశారని, ముస్లిం మైనార్టీల అభ్యున్నతికి, వారి సమస్యల పరిష్కారానికి నిరంతరం కృషి చేశారని పేర్కొన్నారు. ఆయనకు ఆ అల్లా కృపా కరుణా కటాక్షాలు దక్కుతాయని ఆకాంక్షించారు. ఆయన కుటుంబ సభ్యులకు తాము అండగా ఉంటామని భరోసా కల్పించారు. వక్ఫ్ బోర్డ్ మాజీ డైరెక్టర్ రెహమాన్, మైనార్టీ నాయకులు ఇబాదుల్లా, జాఫర్ ఆయన వెంట ఉన్నారు. స్థానిక మైనారిటీ నాయకులు ఎండి లాల్ ఖాన్ తిల్లు, ఎండి మదీనా బాషా, ఎస్కే నిజాం ఖాన్ బాబు, నయీం, ఆరిఫ్, హజీ బాషా తదితరులు హబీబుల్లా కుటుంబాన్ని పరామర్శించారు.
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు.
ये ఫ్యాన్ సౌండ్ क्या వస్తాయి?
ఇవాళ మా మిత్రుడు, సోదరుడు, పెద్దలు స్వర్గీయ
కెమెరా नहीं ఆన్, కెమెరా नहीं ఆన్.
హబీబుల్లా ఖాన్ గారు ఈ జాంపేటకు చెందినటువంటి లబాబీన్ మస్జిద్ అధ్యక్షులు గత నెల ముప్పై ఒకటో తేదీన మరణించడం జరిగింది. ఆయన మరణాన్ని చింతిస్తూ ఇవాళ ఆ రోజు నేను రాలేకపోయాను, ఎందుకంటే నేను చాలా దూరంలో ఉన్నాను ఆ టైంలో. ఆ సమయాభావం వల్ల సరైన టైంకు నేను చేరుకోలేననేటువంటి ఉద్దేశంతో ఆయన సోదరులు దిల్లుభాయ్ గారితో కూడా ఆ రోజు నేను మాట్లాడటం జరిగింది. ఆ కుటుంబాన్ని ఫోన్ ద్వారా పరామర్శించాను. అలాగే ఈరోజు ఆ మిత్రులు లేని లోటును స్మరించుకుంటూ ఇవాళ వారి స్వగృహానికి వచ్చి వాళ్ళ కుటుంబ సభ్యులను పరామర్శించడం జరిగింది. అలాగే మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున కూడా ఆయనకు పరామర్శించేందుకు నేను, మా హజ్ కమిటీ మాజీ డైరెక్టర్ ఇబాదుల్లా ఖా ఇబాదుల్లా గారు, కాకినాడ జిల్లా వక్ఫ్ బోర్డ్ మాజీ చైర్మన్ రెహమాన్ ఖాన్ గారు, కోనసీమ జిల్లా వక్ఫ్ బోర్డు ఉపాధ్యక్షులు జాఫర్ గారు, అంటే స్థానికంగా ఉన్నటువంటి నాయకులు మన నయీం భాయ్ గారు, ఆరిఫ్ ఖాన్ ఆరిఫ్ గారు, ఇంకా నగర కమిటీ వాళ్ళు వీళ్ళందరూ కలిసి వాళ్ళ పార్టీ తరఫున పార్టీలకు పార్టీకు అతీతంగా కూడా ఆయనకు మనకు ఉన్నటువంటి సత్సంబంధాలు, స్నేహభావము, వల్ల కూడా ఇవాళ వచ్చి ఆ కుటుంబాన్ని పరామర్శించడం జరిగింది. ఆయన మృతి తీరని లోటు. ఎందుకంటే ఆ మసీదుకు ఆయన చేసినటువంటి సేవలు వర్ణించలేం మనము. దానికి ఆ అజర్ ఏదైతే ఆయన ఆ మసీదు కోసము కష్టపడ్డాడో దానికి సంబంధించి ఆ అల్లా ఆయనను ఆ పుణ్యాన్ని ప్రాప్తం చేయాల్సిందిగా నేను దువా చేస్తూ వారి కుటుంబానికి నా యొక్క ప్రగాఢ సానుభూతిని తెలియజేసుకుంటూ.
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. ఈరోజు రాజమండ్రి రావడం జరిగింది. హబీబుల్లా ఖాన్ గారి మరణానంతరం మేము ఆ రోజు రావడానికి వీలు కుదరక రాలేకపోయాం. వాళ్ళ బ్రదర్ని పరామర్శించడానికి మన హజ్ కమిటీ చైర్మన్ గారు గౌసుల్ ఆజం గారు రావడం జరిగింది. వారితో పాటు మేము కూడా కాకినాడ నుంచి వచ్చి వాళ్ళ ఇంటి సభ్యుల్ని పరామర్శించడం జరిగింది. వారితో పాటు మేము మాట్లాడడం జరిగింది. ఆయన ఆయనకి శాంతి జరగాలని కాకినాడ తరఫున జిల్లా ప్రెసిడెంట్ బాషా గారు, అలాగే వక్ఫ్ బోర్డు డైరెక్టర్ కరీం గారు, నౌషాద్ గారు అందరూ కలిసి మేము కా రాజమండ్రి రావడం జరిగింది. రావడం వచ్చి వారి వారిని వారి ఇంటి సభ్యుల్ని పరామర్శించి వారికి ఆత్మశాంతి జరగాలని కోరి ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటాం.